శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం లక్ష్మీపురం పంచాయతీ పరిధిలో గల పట్నాన్నిపేట గ్రామంలో శ్రీ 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 పైడితల్లి అమ్మవారి జాతర సందర్భంగా సారీ చీరలతో అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. అలాగే ముడుపులు, మొక్కులు చెల్లించారు. భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ జాతర కార్యక్రమంలో రామినాయుడు, పైడమ్మ, పాపయ్య, సీతయ్య రెడ్డి, గాంధీరెడ్డి, బాసి గోవిందరెడ్డి, తిరుపతి రెడ్డి గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అలా వెళ్ళిపో, అలా వెళ్ళిపోతుంటే ఇంకోటి పడుతుంటారు.
Just lighting.
Photo కోసం దేవుడు.
ఏముంటాం ఇక్కడ?
అటు నుంచి జస్ట్ లైటింగ్.
ఫోటో కోసం దేవుడు.